MLA MP అభ్యర్థుల ఎంపికపై బీజేపీ కసరత్తును ముమ్మరం చేసింది. ఒంగోలు, బాపట్ల జిల్లాల నేతలతో సమావేశం ముగిసినట్టుగా తెలుస్తోంది. కాసేపట్లో కోనసీమ జిల్లాలు సహా విజయనగరం, మచిలీపట్నం జిల్లా నేతలతో భేటీ కాబోతున్నారు అధిష్టానం పెద్దలు. నిన్న 98 సెగ్మెంట్లలో అభ్యర్థుల్ని ఫైనల్ చేశారు శివప్రకాష్. ఇవాళ మిగతా స్థానాల్లో స్క్రీనింగ్ ప్రక్రియ పూర్తి కాబోతోంది. అసెంబ్లీకి టాప్ 3, పార్లమెంట్కి టాప్ 2 అభ్యర్థుల్ని ఎంపిక చేసినట్టుగా తెలుస్తోంది. ఇక అభ్యర్థుల బలాబలాలు, సామాజిక సమీకరణాలపై ఫోకస్ చేసింది స్క్రీనింగ్ కమిటీ. పొత్తులతో సంబంధం లేకుండానే ఎన్నికలకి వ్యూహ రచన చేస్తోంది. ప్రచారంలో స్పీడ్ పెంచడంపై జిల్లా అధ్యక్షులు నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. మరోవైపు సామాజిక వర్గాల వారీగా బలమైన నేతల కోసం ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది ఏపీ బీజేపీ. మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి, ఒక పక్క అభ్యర్థుల ఎంపిక అనేది జరిగిపోతుందంటేనే అర్థమవుతోంది పొత్తుల విషయంలో బీజేపీ ఒక క్లారిటీతోనే ఉందని. సో ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
ఎస్, ఖచ్చితంగా పొత్తులతో సంబంధం లేకుండానే దాదాపు నెల నుంచే బీజేపీ అధినాయకత్వం మొత్తం తమకంటూ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుని ముందుకు వెళ్తుంది. ఇక అదే నేపథ్యంలో నిన్నటి నుంచి ఇవాళ వరకు కూడా అభ్యర్థుల స్క్రీనింగ్ అండ్ అలాగే లోకల్గా ఉన్నటువంటి బీజేపీ బలాబలాలపైన కూడా చర్చ జరిపించి లోకల్గా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే జిల్లా అధ్యక్షులు కానీ సీనియర్ నాయకులు ముఖ్యమైన నేతల దగ్గర నుంచి కూడా సమాచారాన్ని సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా నిన్న 98 సెగ్మెంట్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో అభ్యర్థులను లిస్ట్ అయితే ఫైనలైజ్ చేశారు. ఇక ఇవాళ మిగిలిన సెగ్మెంట్స్కి సంబంధించి లిస్ట్ తీసుకుంటారు. ఇవాళతో మొత్తం 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అభ్యర్థులను అయితే ఖరారు చేస్తారు. దాంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ప్రతి జిల్లా నుంచి కూడా దాదాపు ఇప్పటికే 15 నుంచి 20 అప్లికేషన్స్ రావడం జరిగింది. దాంతోపాటు గతంలో ఉన్నటువంటి సీనియారిటీ, ఎన్నికలకు గత ఎన్నికల నేపథ్యంలో వీటన్నిటిని కూడా బేరీజ్ వేసుకుని సామాజిక సమీకరణల నేపథ్యంలో మొత్తం టాప్ 3ని అసెంబ్లీకి సంబంధించి కూడా ఫైనలైజ్ చేస్తున్నారు. లిస్టులో టాప్ 1, టాప్ 2, టాప్ 3 కింద లిస్ట్ అవుట్ చేసి ఇస్తున్నారు. దాంతోపాటు పార్లమెంట్ సెగ్మెంట్స్కి సంబంధించి టాప్ 1, టాప్ 2 ఇద్దరిని ఫైనలైజ్ చేస్తున్నారు. సో ఇవాళ్టితో ఈ యొక్క అభ్యర్థుల స్క్రీనింగ్ అనేది పూర్తవుతుంది. ప్రధానంగా ఈ అభ్యర్థులను తీసుకునేటటువంటి విషయంలో కూడా కీలకంగా వ్యవహరిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తోంది. ఓవరాల్ గా ఏదైతే గతంలో 3 మెన్ కమిటీ కానీ ఎన్నికల కోర్ కమిటీ కానీ ఇప్పటికే 2-3 సార్లు లోకల్గా మొత్తం కింది స్థాయికి వెళ్ళి కూడా గ్రౌండ్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్లు సర్వేల ఆధారంగా మొత్తం అందరినీ కూడా స్క్రూటినీ చేసి ఆల్రెడీ ఒక లిస్టును ఫైనలైజ్ చేశారు. ఇప్పుడు అందులోంచి ఫైనల్, ఇది ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ ఎన్నికలకు చివరిసారిగా జరుగుతున్నటువంటి అభ్యర్థులకు సంబంధించి మీటింగ్ అనే చెప్పాలి. సో దీని తర్వాత వీళ్ళు లిస్టుని ఫైనలైజ్ చేసి పైకి పంపిస్తారు. దాని నుంచి మొత్తం అభ్యర్థుల్ని పూర్తి స్థాయిలో అభ్యర్థులను అయితే ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వీళ్ళు సామాజిక సమీకరణను బేస్ చేసుకుని కొత్తగా వచ్చేవారిని తీసుకోవడం, ముఖ్యంగా పారిశ్రామికవేత్తల్ని కూడా ఆ రంగంలోకి దించుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక ఆ నేపథ్యంలోనే జాయినింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఇక ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా చూసుకుంటే కనుక జిల్లా ముఖ్య నేతలకు సంబంధించి అక్కడ అసలు బీజేపీ బలం ఎట్లా ఉంది, ఎన్నికలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి వ్యూహ రచన పైన కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఓవరాల్గా ముందుకు వెళ్ళాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ అభ్యర్థిని ఎంపిక చేస్తే గెలిచేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఓవరాల్ డీటెయిల్స్ని తీసుకుని అయితే మొత్తం సమాచారాన్ని సేకరిస్తున్నారు. సో ఇవాళతో ఈ సమావేశం అయితే ముగుస్తూ ఉంది. సో మరో 2 రోజుల్లో పూర్తి స్థాయిలో అధికారిక ప్రకటన అయితే వచ్చేటటువంటి అవకాశం మనకు క్లియర్గా కనిపిస్తుంది.
Right Kranti.